తమ్నైల్ చూసే ఉంటారు, support prasadtechintelugu అని ఒక వీడియో పెట్టాను నేను. ఎందుకు పెట్టానంటే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు చాలామందికి తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే saikrishna అనే ఒక యూట్యూబర్ కూడా ఓన్లీ యూట్యూబర్స్ బాగా తెలిసి ఉంటుంది, కామన్ మ్యాన్ తెలియకపోవచ్చు. బట్ ఇద్దరు కూడా దాదాపు 2016-17 నుంచే యూట్యూబర్స్, అప్పటి నుంచే వాళ్ళు లక్షల సబ్స్క్రైబర్లు అప్పటి నుంచే ఉన్నారు వాళ్ళకి. సో ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఇష్యూ ఏంటంటే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగుని బ్లేమ్ చేస్తూ ఏదో 100 కోట్ల యూట్యూబర్ నాకు సహాయం చేయలేదని చెప్పి అతను బ్లేమ్ చేస్తూ ఒక వీడియో పెట్టిండు saikrishna. సో ఈ విషయం మీద నేను మాట్లాడాల్సుకుంది ఏంటంటే, సో నాకు ఇద్దట్లో ఎవరు పరిచయం లేరు, కాకపోతే నేను చూస్తున్నాను వీళ్ళని గత 9 years 8 years నుంచి చూస్తున్నాను కాబట్టి మధ్యలో కొంచెం saikrishna ఇష్యూ గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. దాదాపు 2020-21 ఆ టైంలో saikrishna ఒక వీడియో పెట్టిండు యూట్యూబ్లో. ఏంటంటే, నా ఛానల్ నేను క్లోజ్ చేస్తున్నాను, నా అడుక్కుతినే పరిస్థితి నాది, మీరు సహాయం చేయండి అని చెప్పి యూట్యూబ్లో వీడియో పెట్టిండు. కింద ఫోన్ నెంబర్ ఇచ్చిండు, గూగుల్ పే నెంబర్. సో దాంట్లో చాలామంది సహాయం చేశారు, చాలామంది యూట్యూబర్ చేశారు, కామన్ మ్యాన్ కూడా చేసేవారు. అప్పటికే అతనికి నాకు తెలిసి 3 to 4 lakhs సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో అప్పుడు నేను కూడా సహాయం చేసిన, ఏదో పెద్ద వేలు వేలు ఏం చేయలేదు నేను, కొంత చేశాను అంతే. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక 3-4 లక్షల మంది ఉన్న సబ్స్క్రైబర్లలో ఒక 5,000 మంది తలా 500 రూపాయలు ఇచ్చినా 25 లక్షలు అవుతుంది. సో అంత డబ్బు అతనికి వచ్చిందో రాలేదో తెలియదు, మొత్తానికైతే నా అప్పులు తీరిపోయినాయి, సహాయం చేసినందుకు thanks అని ఒక వీడియో పెట్టిండు. దాంట్లో చాలామంది యూట్యూబర్స్ కూడా సహాయం చేశారు. సో దీనికంటే ముందే నేను saikrishna గురించి చెప్పేది ఏంటంటే, తను యూట్యూబ్లో ఒకసారి ఒక వీడియో పెట్టిండు. బయట ఎక్కడికో టూర్కి వెళ్ళి కార్ మీద కూర్చొని బీరు తాగుతూ తన లైఫ్ స్టైల్ నేను ఖచ్చితంగా బీరు తాగుతూ ఎంజాయ్ చేస్తా, ఖచ్చితంగా లైఫ్లో ప్రతి ఒక్కరు బీరు తాగాలని చెప్పి బీరు తాగుతూ వీడియో పెట్టిండు. నాకు అది నచ్చలేదు యాక్చువల్గా. సో ఏంటంటే నువ్వు టెక్ సపోర్టు దాని గురించి వీడియోలు పెట్టుకోవాలి, అంతేగాని బీరు తాగుతూ యూట్యూబ్లో పెట్టడం అనేది నాకు ఎందుకో అహంకారం, కొంచెం నువ్వు క్రాస్ అయినట్టు అనిపించింది నాకు. సో అయినా పర్లేదు, తర్వాత మనోడు కష్టాల్లో ఉండని చెప్పి చాలామంది సపోర్ట్ చేశారు, క్లియర్ అయిపోయినాయి అప్పులు అని చెప్పి వీడియో పెట్టిండు, అయిపోయింది. అయిపోయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ నాకు అప్పులు అయినాయి అని చెప్పి యూట్యూబ్లో వీడియో పెట్టలేదు, కానీ చాలామంది ఈ ఎవరైతే యూట్యూబర్స్, టాప్ యూట్యూబర్స్ ఉంటే వాళ్ళని అడిగినట్టుంది, ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు కూడా అడిగిండట. అడిగితే పాపం అతను అంతమందికే దాదాపు 3-4 లక్షలు ఏదో ఇచ్చినట్టుగా చెప్తున్నాడు. సో డబ్బులు ఇచ్చిండు, సహాయం చేసిండు. ఇప్పుడు అడిగితే వెళ్ళి డబ్బులు ఇవ్వలేదంట. ఇవ్వనందుకు యూట్యూబ్లో అతను బ్లేమ్ చేస్తూ ఒక వీడియో పెట్టిండు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకసారి నువ్వు నష్టపోయినప్పుడు చాలామంది నీ సబ్స్క్రైబర్లు కావచ్చు, తోటి యూట్యూబర్స్ కావచ్చు, నీకు సపోర్ట్ చేసి నిన్ను పైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేవు, సరే నీ టైం బాగాలేక నువ్వు మళ్ళీ లాస్ అయినావు. లాస్ అయితే నువ్వు మళ్ళీ అదే యూట్యూబ్లో నా పరిస్థితి బాగాలేదు అని చెప్పి మళ్ళీ ఒక వీడియో పెడితే మళ్ళీ నీకు సహాయం చేసేవాళ్ళేమో నీ సబ్స్క్రైబర్లు.
సో నువ్వు నష్టపోయినప్పుడు నీ సబ్స్క్రైబర్ని అడగాలి, అది పక్కన పెట్టి ఓ తోటి యూట్యూబర్ని డబ్బులు అడిగి, సో అతని పరిస్థితి బాగుందో లేదో నీకు తెలియదు, అతని దగ్గర డబ్బులు ఉన్నాయా లేవో తెలియదు, నువ్వు అడగగానే ఇవ్వాలని రూల్ ఏం లేదు. సో నువ్వు అడిగితే అతను డబ్బులు వేయలేదని చెప్పి అతన్ని బ్లేమ్ చేస్తున్న వీడియో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో నాకు నచ్చలేదు, చాలా తప్పది. దీనికి ఎగనెస్ట్గా ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ఒక వీడియో పెట్టిండు. పాపం ఆయన దాంట్లో దాదాపు నన్ను అందరూ మోసం చేశారు, దాదాపు 4 కోట్ల రూపాయలు నేను నష్టపోయాను, నేను ఆ అప్పులు తీర్చుకొని కానీ ఇంకా నాకు ఇబ్బందులు ఉన్నాయి. సో నేను అడిగిన ప్రతిసారి నేను సహాయం చేయాలని రూల్ ఏముంది, అడిగినప్పుడు సహాయం చేసిన అని చెప్పి అతను పెట్టిండు. నాకు దాంట్లో నిజాయితీ ఉందనిపించింది. సో saikrishna గురించి నేను చెప్పేది ఏంటంటే, నీకు నష్టం వస్తే నీ సబ్స్క్రైబర్లు అడుక్కో, తప్పలేదు, ఇంతకుముందు అడుక్కున్నావు కదా మళ్ళీ అడుక్కో, అంతేగాని సహాయం చేయలేదని చెప్పి బ్లేమ్ చేయడం ఏంటి? సహాయం ప్రతిసారి చేస్తారా నీకు? చేయాలని రూల్ ఏముంది, ఒకసారి చేసారు అయిపోయింది, జాగ్రత్తగా నువ్వు ఉండాలి. నీ జాగ్రత్త ఉండకుండా అలా బ్లేమ్ చేయడం అనేది చాలా తప్పు. నేను దీనికి ఎందుకు కనెక్ట్ అయ్యానంటే, నాకు కూడా చాలా నా ఫ్రెండ్స్ డబ్బులు తీసుకున్నారు, చాలామంది ఎగ్గొట్టారు. సో ఆయన నాకు అందుకే నేను కనెక్ట్ అయ్యాను. మనం అడిగిన ప్రతిసారి డబ్బులు ఇవ్వడం, ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వరు, ఇవ్వకపోగా ఏంటి, ఎక్కడ పోయినా కానీ మన ఫోన్ లిఫ్ట్ చేయరు, మనకు మన గురించి బయట బ్యాడ్గా చెప్తారు. సో మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఇలా ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆశలు వదులుకోండి, డబ్బులు తిరిగి ఎక్స్పెక్ట్ చేయకండి. సో అందరూ సొసైటీలో చాలామంది కూడా డబ్బులు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళే ఉంటారు, 90% వాళ్ళే ఉంటారు. దానికి నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలామంది యూట్యూబర్స్ చూసిన నేను, చాలా సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ అందరూ కూడా తన సర్కిల్లో ఆదిరెడ్డి కూడా అట్లే చాలామంది చేతిలో మోసపోయింది అని చెప్పిండు, మీకు తెలిసి ఉండొచ్చు ఆదిరెడ్డి. అలాగే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు కావచ్చు, ఇంకా చాలామంది యూట్యూబర్స్ ఇలానే చెప్పారు. వీళ్ళే కాదు, మనకు కనపడని వాళ్ళు చాలామంది ఉంటారు. సో prasadtechintelugu పాపం ఆయన ఎవరో తెలియడానికి కూడా ఒక యాక్సిడెంట్ అయితే కూడా 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్టు పాపం ఎప్పుడు చెప్పలేదు అతను. అలాంటి వ్యక్తిని నువ్వు బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏంటి? saikrishna జీవితాంతం అడుక్కు తినడమేనా? తప్పు కదా. నువ్వు అడుక్కో బై, నీ సబ్స్క్రైబర్ని అడుక్కో నువ్వు, లేకపోతే నీకు నీ రిలేషన్స్ నీ ఫ్రెండ్స్ని వెళ్ళి అడుగు. అడిగిన ప్రతి ఒక్కరు సహాయం చేయాలని రూలే ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. సో మీరు కనుక prasadtechintelugu support చేస్తే వీడియోని లైక్ చేయండి, లేదు మీరు saikrishnaకు సపోర్ట్ చేస్తా అంటే వీడియో ఎందుకు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు ఎందుకో సపోర్ట్ చేయాలనిపించింది, ఇలాంటి వీడియోలు నేను పెట్టను, నా కంటెంట్ కూడా కాదు, బట్ దాంట్లో నాకు నిజాయితీ అనిపించింది ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు, అందుకే నేను సపోర్ట్ చేస్తూ ఒక వీడియో పెడుతున్నాను. Thank you, thanks for watching.